హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ గోధుమ రవ్వతో పులిహారని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. ఎప్పుడూ గోధుమ రవ్వతో ఉప్మా ఇలానే తిని బోర్ కొట్టేస్తే ఒకసారి ఇలా ట్రై చేస్తే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు కూడా చాలా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మనకి ప్రిపేర్ అయిపోతుంది. దీనికోసం ముందరగా ఒక గ్లాస్ దాకా గోధుమ రవ్వని తీసుకుంటున్నానండి. జవ్వ రవ్వ అంటాం కదా, దానిని తీసుకోవాలి. బన్సీ రవ్వ అయితే అంత టేస్టీగా ఉండదు. సో ఇలా జవ్వ రవ్వని ముందరగా కొలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం ఎంత రవ్వ తీసుకున్నామో దానికి రెండింతల వరకు వాటర్ని తీసుకుని బాగా మరిగించుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ రవ్వని తీసుకున్నాను. సో రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా పసుపు వేసుకుని రవ్వ అంటకుండా ఉడకడం కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకుని నీళ్లు బాగా మరుగు వచ్చిన తర్వాత మనం ముందరగా కొలిచి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసేసి ఉండలు కట్టేయకుండా ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో నూనె వేయడం వల్ల రవ్వ విడివిడిగా అంటుకోకుండా ఉడుకుతుంది అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా లో ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ మాత్రమే రానిచ్చుకోవాలి. మరీ ఎక్కువగా రెండు విజిల్స్ దాకా ఉంచితే అడుగున మాడు పట్టేస్తుంది. సో ఇలా రవ్వ వీడియోలో చూపించినట్లుగా ఒక విజిల్కే బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనికోసం మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాము. మనం పోపు వేయించుకునే లోపల ఈ రవ్వని కొంచెం వెడల్పుగా ఉన్న పళ్ళెంలోకి తీసుకుని చల్లారబెట్టుకుంటే మనకి ముద్దలాగా అతుక్కోకుండా విడివిడిగా వస్తుందండి పులిహార. ఇప్పుడు నేను ఒక చిన్న బాండీలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి ఒక రెండు నిమిషాలు వేగించిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఛాయ్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసి పోపును వేగించుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు ముందర ఒక రెండు నిమిషాల పాటు వేగించుకోవాలండి. శనగపప్పు కన్నా ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందర రెండు నిమిషాలు వేగించుకుని అప్పుడు శనగపప్పు వేసుకోవాలి. తర్వాత పోపు వేగించుకుని దీనిలో మన కారానికి తగ్గ పచ్చిమిర్చి అండ్ ఒక మూడు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు సాట్ చేసిన తర్వాత దీన్ని మనం ముందరగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసేసుకుని అవసరం అనుకుంటే కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవచ్చండి. ఒకవేళ మనం ముందరగానే ఉప్పు వేసేసి రవ్వని ఉడికించుకున్నట్టయితే ఈ స్టేజ్లో వేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఉప్పు అవసరమైతే వేసుకుని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ దాకా నిమ్మరసాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలోకి నిమ్మరసం చాలా రుచిగా ఉంటుందండి. సో ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా అయినా చల్లారినా కూడా ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.